Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే థ్రెడ్ పైపింగ్ అనమాట. మనకు సింగిల్ పాదంతో పని లేకుండా నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనకు బొటెక్ స్టైల్లో లుక్ అయితే వస్తుంది, మళ్ళీ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దానికోసం అని చెప్పి అయితే నేను బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకుని అయితే పక్కకు అయితే పెట్టేసిన. ఇక్కడ నేను ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ దేని దేనికి చేస్తా అంటే హ్యాండ్స్కి, మళ్ళీ నెక్కి, ఈ పట్టీకి. అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ వరకు అయితే ఇంకా ఈ పట్టీకి కూడా ఇంకా థ్రెడ్ పైపింగ్ అయితే వేయించుకుంటారు అనమాట కస్టమర్స్. అట్లా వేస్తే ఏంటంటే బ్లౌజ్ కూడా లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఒకవేళ మనం ఎక్స్ట్రా మనీ అడిగినా కూడా ఇస్తారనమాట. ఏదైనా సరే కొంచెం ఒక 10 నిమిషాల టైం ఎక్కువ తీసుకొని అయినా సరే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండేటట్టుగా చూసుకొని కస్టమర్స్కి నచ్చేటట్టుగా స్టిచ్చింగ్ చేసి ఇస్తే ఏంటంటే మనకు అమౌంట్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. ఇంకా అదైతే రెడీ చేసి పెట్టుకున్నా కదా. ఇంకా ఇప్పుడైతే మనము ఏం రెడీ చేసుకోవాలంటే థ్రెడ్ పైపింగ్ చేయడం కోసం అని చెప్పి ఈ క్లాత్ కట్ చేసుకొని మనము ఇంకా ఇదైతే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. దీనికోసం అని చెప్పి నేను థ్రెడ్ ఏది తీసుకున్నానంటే 12వ నంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ ప్యాకెట్లో ఒక ప్యాకెట్లో 4 అయితే వస్తాయి. ఇంకా 4 అంటే నాకు 40 రూపీస్కి 4 అయితే వచ్చినాయి. మనం సింగిల్గా సపరేట్గా తీసుకుంటేనైతే నాకు 25 రూపీస్ అయితే ఒకటి అని చెప్పారు అనమాట. ఇంకా సరే అని చెప్పి అయితే నేను మేడ్చల్కి వెళ్ళినప్పుడు అక్కడ మ్యాచింగ్ సెట్టల్ రో అయితే ప్యాకెట్ తెచ్చుకుంటే నాకు 10 రూపీస్కి అయితే ఒకటి వచ్చిందనమాట. ఇంకా ఇవైతే తెచ్చుకుని ఉంటే అయితే ఇది 12వ నంబర్ థ్రెడ్ బాగా గుర్తుపెట్టుకోండి. మనకు సింగిల్ పాదంతో పని లేకుండా నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ చేసుకోవాలంటే మాత్రం కంపల్సరిగా సన్నటి థ్రెడ్ అంటే 12వ నంబర్ థ్రెడ్ అయితే తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఇక్కడ మనకు బాబిన్ ఉంటుంది కదా, సారీ అది పాదం ఉంటుంది కదా, ఆ పాదాన్ని ఏం చేయాలంటే కొంచెం ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇగో ఇట్లా అంటే మన ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతికి అయితే ఇట్లా పాదాన్ని మాత్రమే ఇట్లా జస్ట్ ఇట్లా కొట్టుకోవాలన్నమాట. ఇట్లా కొట్టుకుంటే ఏమవుతుంది అంటే మనకు ఇక్కడ నేను ఆల్రెడీ ఇంతకు ముందుకు వీడియోస్లో కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇక్కడ ఏమైపోతుంది అంటే హోల్ అనేది కొంచెం క్లోజ్ అయిపోతుంది అనమాట. అంటే ఆ హోల్ మొత్తం కనిపించకుండా మనకు సగం క్లోజ్ అయిపోయి ఉంటుంది. ఇంకా దాని మధ్యలో నుంచి అయితే మనకు ఈ థ్రెడ్ అనేది పోతుంది, థ్రెడ్ పక్క నుంచే కుట్టొస్తుంది అనమాట. అయితే ఇంకా నేను ఈ క్లాత్ అనేది క్రాస్గా ఎట్లా మనము స్టిచ్చింగ్ చేసుకొని రెడీ పెట్టుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పెట్టి చేసి పెట్టిన అనమాట. అంటే ఇది ఇట్లా క్రాస్గా రెడీ చేసి పెట్టుకుంటే ఏంటంటే మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు పైపింగ్ కోసం అని చెప్పి ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద పెద్ద పీసులు అయితే వస్తాయి అన్నమాట. ఇంతే, చాలా సింపుల్ ప్రాసెస్ మనము థ్రెడ్ పైపింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇట్లా ఇట్లా క్రాస్ కొట్టేసుకున్నాం కదా, ఇట్లా ముక్కనైతే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు పెద్ద పెద్ద పీసులు వస్తాయి అనమాట. మనకి ఈ క్లాత్ అనేది కూడా ఎక్కువ ముడతలు ముడతలు అనేది రాకుండా నీట్ ఫినిషింగ్ తోటి మంచిగా ఉంటుంది అనమాట. మనకి ఎప్పుడు తీసుకున్నా కానీ కూడా మంచిగా ఉంటుంది, ముడతలు ముడతలు అనేది రావు. ఇట్లా పెద్ద పెద్ద పీసులు అయితే వస్తాయి. వచ్చిన పీసులనే ఇట్లా కుట్టేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టుగా.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం ఏం పట్టది మనకు ఈ థ్రెడ్ పైపింగ్ చేసుకోవడానికి. చాలా మందికి ఇది మీకు డౌట్ రావచ్చు, మరి పెద్ద మిషన్ ఉంటేనే వస్తుందా థ్రెడ్ పైపింగ్ అన్న డౌట్ కూడా రావచ్చు. పెద్ద మిషన్ ఉంటేనే కాదు, మనకు చిన్న మిషన్ ఉన్నా కానీ కూడా ఈ సెట్టింగ్ తోటి అయితే వస్తుంది. ఒకవేళ ఇక్కడ మీకు సీజర్ తోటి కొట్టినా కానీ కూడా రాలేదంటే ఇక్కడ నట్టు ఊడదీయాలన్నమాట. నట్టు ఊడదీసి ఇక్కడ ఒక స్క్రూ అనేది ఉంటుంది మనకు, అది పాదానికి సంబంధించిన స్క్రూ అయితే ఉంటుంది. ఆ స్క్రూని కొంచెం లూజ్ చేసుకొని ఈ బాబిన్ పాదాన్ని ఇట్లా కొంచెం ఇట్లా అంటే మన ఎడమ చేతి వైపు అనుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ మీకు ఈ వీడియోలో అర్థం కాకపోతే చెప్పండి, నేను ఒక షార్ట్ వీడియో చేసి అయితే పెడతా. ఇంకా మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉంది, అదైనా చూడండి. లేదంటే మీరు మళ్ళీ ఇంకోసారి చెప్పండి అక్క అంటే నేను షార్ట్ వీడియోలో అయినా చెప్తా, సరేనా? ఇది మొత్తం ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంటుంది కదా, ఈ థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మీకు దూరం నుంచి కనిపించదు కాబట్టి నేను ఫోన్ దగ్గర పెట్టుకొని అయితే చూపిస్తా, ఓకేనా? చూడండి, ఇప్పుడైతే నేను పాదాన్ని అయితే క్రాస్గానైతే కొట్టేసిన అనమాట. క్రాస్గా అన్న తర్వాత ఇక్కడ మనకు హోల్ అయితే ఉంటుంది కదా, సూదికి పైనకి కిందికి పోయే హోల్ అయితే ఉంటుంది కదా, అదైతే సగం అయితే క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ థ్రెడ్ అయితే ఉంది కదా, ఈ థ్రెడ్ని మనం ఇది ఉల్టా వైపా సీదా వైపా అనేది చూసుకోవాలి. ఈ ఖర్చు క్లాత్ అనేది పైకి వచ్చేటట్టుగా చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇక్కడ ఇక మనము కొంచెం పావించంత ఖర్చు క్లాత్ తీస్తాం కదా, దానికోసం అని చెప్పి ఇట్లా పెట్టుకొని ఇంతే అనమాట. ఇంకా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక ఫింగర్ తోటి ఏమో ప్రెస్ చేయాలి, ఒక ఫింగర్ తోటేమో మనం బ్యాలెన్స్ చేయాలన్నమాట. ఇగో ఫస్ట్ ఫింగర్ తోటేమో ప్రెస్ చేస్తున్నా, సెకండ్ ఫింగర్నేమో బ్యాలెన్స్ చేస్తున్నా. అంటే ఆ క్లాత్ అటు ఇటు పోకుండా ఉండడం కోసం అని చెప్పి ఇట్లా సెట్ చేసుకుంటున్నాను అనమాట. 2 ఫింగర్స్ తోటే అనమాట ఇది, అర్థమైందా? ఇంతే. ఇక్కడ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఈ దారం అయితే ఏదైతే ఉందో ఆ దారం పక్క నుంచే కుట్టు అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తాను, మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, కాకపోతే ఇక్కడనే మనం చాలా జాగ్రత్తగానైతే స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. చూడండి, ఇంకా ఇంతే. ఇక్కడ మనం పట్టుకునే విధానంలోనే ఉంటుంది అనమాట. క్లాత్ అనేది లూజ్గా వదిలిపెట్టొద్దు, నార్మల్గానైతే పట్టుకోవాలి. అంటే ఎక్కువ టైట్ పట్టుకోవద్దు, ఎక్కువ లూజ్ పట్టుకోకుండా ఇట్లా పెట్టుకొని ఇంక ఇంతే అనమాట. క్లాత్ని సెట్ చేసుకుంటా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి, అంతే. చూడండి, ఇప్పుడు మనకి ఎట్లా వచ్చిందో చూసుకుందాము. చూడండి, ఇప్పుడు అయితే ఇట్లా వచ్చిందనమాట. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది కదా, ఓకేనా? ఇట్లనే మొత్తం కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం కూడా సేమ్ అట్లనే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. ఇట్లా ఫింగర్ ఒకటి మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ఇక్కడ సైడ్ ఖర్చు క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంచుకోవాలి, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేస్తాం కదా దానికోసం అని చెప్పి.
చూడండి, ఇప్పుడు మొత్తం కూడా కంప్లీట్ చేసుకున్నాం కదా, అంతా రెడీ చేసుకున్నాం కదా. రెడీ చేసుకున్న దాన్ని ఫస్ట్ నెక్కుకు చూపిస్తాను మీకు. నెక్కుకు చూపించిందంటే ఆటోమేటిక్గా మీకు హ్యాండ్ కూడా ఎట్లా వేసుకోవాలో అర్థమైపోతుంది అనమాట. ఈ క్లాత్ ఉంటుంది కదా, ఒక్క పావు ఇంచ్ అంతా ఇట్లా ముందరికైతే వదిలిపెట్టేసుకోవాలి. ఒక పావు ఇంచ్ అంతా ఇట్లా ముందరికి వదిలిపెట్టి మనం ఖర్చు క్లాత్ అంటే ఎమ్మింగ్కి ఎట్లా కుడతామో సేమ్ అట్లనే ఒక పావు ఇంచ్ అంతా ఖర్చు క్లాత్ వదిలేసుకొని ఇంకా కుట్టేయడమే. అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి కుట్టు అంటే ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ చేయడానికి ఒక కుట్టు అయితే పడ్డది కదా పైపింగ్ రెడీ చేసుకోవడానికి, ఆ కుట్టు పైనుంచే కుట్టు అనేది రావాలి. మనం ఎక్కడ కూడా దేన్ని సాగదీసినట్టు పట్టుకోవద్దు. నెక్ రౌండ్ ఎట్లయితే ఉంటుందో అట్లనే నెక్ రౌండ్ని తిప్పాలి చేతితోటి. ఇంకా ఈ క్లాత్ని కూడా అట్లనే తిప్పుకోవాలన్నమాట. దేన్ని కూడా సాగదీసినట్టుగా అస్సలు పట్టుకోవద్దు. సాగదీసినట్టుగా పట్టుకుంటే ఏంటంటే మనకు రౌండ్ నెక్ అనేది నీట్గా రాదనమాట. ఎటో సాగిపోయినట్టుగా అది స్ట్రైట్ నెక్ లాగా అయిపోతుంది అనమాట. రౌండ్ అనేది రాదు. రౌండ్ తిరగాలంటే మాత్రం నెక్ రౌండ్ అయితే ఎట్లయితే ఉంటుందో దాన్ని అట్లనే తిప్పాలి అంతే. దాన్ని సాగదీసినట్టుగా ఏదో గుంజి పట్టుకున్నట్టుగా పట్టుకోవద్దు. ఇంకా ఇంతే అనమాట. మొత్తం కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మనకు షోల్డర్ దగ్గర జాయిన్ చేసిన ఇవి ఉంటాయి కదా, ఈ ఖర్చు క్లాత్ అనేది వెనకాల వైపు వచ్చేటట్టుగా చూసుకోవాలి, ముందు వైపు రానియద్దు. ముందు వైపు వస్తే ఏంటంటే మనకు ఈ జాయిన్ చేసింది అనేది ఎక్కువ ముందుకు ఇట్లా వంగినట్టు అనిపిస్తుంది అనమాట. ఇది మనకు షోల్డర్ మధ్యలో కరెక్ట్గా ఉండాలంటే మాత్రం కంపల్సరీగా ఈ ఖర్చు క్లాత్ అనేది వెనకాల వైపు వచ్చేటట్టుగానే చూసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసే దగ్గర ఖర్చు క్లాత్ అది నార్మల్గా మనం ఎమ్మింగ్ కోసం కుట్టుకున్నా కానీ కూడా అంతే అనమాట. ఇంకింతే. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా సేమ్ పావించి అయితే వదిలిపెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనకు రౌండ్ అంటే ఇప్పుడు మనకు నెక్ రౌండ్ దగ్గర ఈ రౌండ్ తిరిగే ప్లేస్లో ఇట్లా టాకాస్ పెట్టేసుకోవాలన్నమాట.
మనకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే మాత్రం కంపల్సరీగా టాకాస్ అయితే మర్చిపోవద్దు అనమాట. కంపల్సరీ గుర్తుపెట్టుకొని మరి మనకు ఎక్కడనైతే రౌండ్ అయితే ఉంటుందో ఆ రౌండ్ ప్లేస్లో మాత్రమే మనం టాకాస్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం చూసుకొని పెట్టుకోవాలి, లేదంటే క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కొంచెం స్లోగానైతే టాకాస్ పెట్టుకుంటే ఏంటంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. మనకు రౌండ్ తిరిగే ప్లేస్లో మాత్రమే పెట్టుకోవాలి, స్ట్రైట్ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కస్టమర్స్ ఇంకా ఎమ్మింగ్ కావాలంటే ఎమ్మింగ్ కోసం ఇట్లనైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్టుగా. లేదు ఎమ్మింగ్ అవసరం లేదు వాళ్ళు ఏది చెప్పకపోతే మాత్రం మనకి ఎక్కువ టైం లేనప్పుడు కూడా నార్మల్గానైతే ఇక్కడ చూపించినట్టుగానైతే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకు ఎమ్మింగ్ పని అనేది ఉండదు. మళ్ళీ ఇంకా తక్కువ టైంలో స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూపించినట్టుగా స్టిచ్చింగ్ చేసినట్టయితే. ఈ మధ్యనైతే ఎక్కువ వరకు కస్టమర్స్ అయితే ఇంకా థ్రెడ్ పైపింగే అడుగుతుర్రు అనమాట. ఒకప్పుడు అయితే డిజైన్ బ్లౌజులు అట్లా కుట్టించుకుంటుండే కానీ ఇప్పుడైతే ఎవ్వరు డిజైన్స్ అయితే అస్సలు పెట్టించుకుంటలేరు. అది ఎంత రేటు చీర అయినా కూడా ఇంకా నార్మల్గా సింపుల్ ప్రాసెస్లో అయిపోవాలని చెప్పి అయితే థ్రెడ్ పైపింగ్ పెట్టించుకొని ఇంకా డోరీస్ అయితే పెట్టుకుంటారు అనమాట. ఇంకా లుక్ అయితే అదే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే థ్రెడ్ పైపింగ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలన్నమాట. ఏదో చేసినామంటే చేసినాము, థ్రెడ్ పెట్టినామంటే పెట్టినాము, పైపింగ్ చేసినామంటే చేసినాము అన్నట్టు కాకుండా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. చూస్తే ఇట్లా లుక్ అనేది చాలా బాగా కనిపించాలన్నమాట. ఇట్లా మనం స్టిచ్చింగ్ చేస్తే వీళ్ళు ఎక్కడ కుట్టించుకురు, బొటిక్ షాప్లో కుట్టించుకురా అన్నట్టుగా ఉండాలన్నమాట. బ్లౌజ్ అయితే అట్లా ఉండాలి. మనము ఒక ఫాస్ట్ ఫాస్ట్ కుడితే ఏంటంటే ఒక 10 నిమిషాలు ముందే అయిపోతుండొచ్చే తప్ప బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. మనకు ఫినిషింగ్ నీట్గా రావాలంటే ఒక 10 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, కొంచెం లేటుగా అయినా సరే నీట్ ఫినిషింగ్ తోటి అయితే స్టిచ్చింగ్ చేసినట్టయితే మనకు ఎప్పటికైనా కానీ కూడా కస్టమర్స్ వస్తూనే ఉంటారు. మళ్ళీ ఏంటంటే మన వర్క్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. అంటే మీకు స్టార్టింగ్లో ఒకవేళ రాలేదనుకో స్లోగా కుడుతుండొచ్చు, తర్వాత కొంచెం స్పీడ్ ఎక్కువైందంటే అంటే పర్ఫెక్ట్గా అయితే మీరు ఆటోమేటిక్గా మీ చేతి కూడా స్పీడ్ అయిపోతుంది అనమాట, స్పీడ్గా వచ్చేస్తూనే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే కొంచెం లేట్ అయినా సరే నీట్ ఫినిషింగ్ తోటి స్టిచ్చింగ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఈ థ్రెడ్ పైపింగ్ చేస్తే ఏంటంటే మనము ఎప్పుడైనా సరే బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నెక్ రౌండ్ ఉంటుంది కదా, నెక్ రౌండ్ దగ్గర మాత్రం మనము ఇంకా జాయిన్ చేసేటప్పుడు నెక్కు అనేది సాగదీసి పట్టకుండా రౌండ్ అనేది తిప్పి స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఒకవేళ అట్లా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా మనం టాకాస్ అయితే మర్చిపోవద్దు అనమాట. ఒకవేళ టాకాస్ కనుక మీరు మర్చిపోయారంటే అది నీట్గా రాదనమాట, రౌండ్ అనేది తిరగది. ఇంకా మనం థ్రెడ్ పైపింగ్ చేస్తే ఏంటంటే లుక్ బాగా కనిపించేది, ఇక్కడ రౌండ్ తిరిగే ప్లేస్నే లుక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. మీరు కనుక అవి మిస్ అయిపోయారంటే ఆ లుక్ అనేది రాదు, స్ట్రైట్గా వస్తుంది అనమాట. కాబట్టి లేట్ అయినా సరే నీట్గా అట్లా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చిన్న చిన్న టిప్సే ఉంటాయి అన్నమాట దీంట్లో. ఆ చిన్న చిన్న టిప్స్ తోటే మనకు బ్లౌజ్ అనేది లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇది మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా ఈ ప్రాసెస్లో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కొంతమంది ఎమ్మింగ్ కావాలని అడుగుతారు. ఎమ్మింగ్ కావాలంటే ఎమ్మింగ్ కూడా కుట్టుకోవచ్చు, లేదంటే ఇంకా నార్మల్గా మనకు తక్కువ టైంలో కంప్లీట్ కావాలి స్టిచ్చింగ్ అనుకుంటే ఇట్లా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇట్లా కుట్టేసుకుంటే ఏంటంటే మనకు మొత్తం కుట్టు అనేది ఈక్వల్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ రాకుండా ఈక్వల్గా కుట్టు అనేది వచ్చేటట్టుగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎమ్మింగ్ పని అనేది ఉండదు. కొంతమందికి ఏమో ఇట్లా నచ్చక ఎమ్మింగ్ చేయమంటారు. ఎమ్మింగ్ ఇట్లా చేసుకోవాలో కూడా చూపించిన కదా ఇందాక, అట్లనమాట. ఇది మొత్తం కూడా చూపిస్తలేను. సేమ్ ఇదే ప్రాసెస్లో మనకు చేతులకు ఈ పట్టికి కూడా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా నాకు బాబు ఇబ్బంది పెడుతుండ అనమాట, అందుకే నేను మొత్తం కూడా ఏది చూపిస్తలేదు. ఇంకా ఈ బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఉందని చెప్పి అయితే ఇంకా మొత్తం కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నా చూడండి. ఫినిషింగ్ అయితే ఎంత బాగా వచ్చిందో, మనకు బోటెక్ స్టైల్లో లుక్ అయితే వస్తుంది అనమాట. ఇంకా బ్లౌజ్ చూడండి, ఇట్లా ఎక్కువ వరకు ఈ పట్టికి కూడా ఇట్లనే వేయించుకుంటారు అనమాట. ఇట్లా వేయించుకొని అమౌంట్ కూడా ఎక్కువే ఇచ్చిపోతుర్రు. కాబట్టి మనం ఇట్లా వేసి అమౌంట్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.